హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేటప్పటికి Guntur Annavarapu and Sons Vasavi complex four one five four one six shop numbers పదో లైన్ ఉంటుందండి. ఈ రోజు ఐటమ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇవన్నీ శారీస్ బాక్స్ ఐటమ్స్లో థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మిన శారీస్. సింగిల్ సింగిల్ శారీస్ ఉన్నాయని చెప్పేసి మనం ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము. ఏ శారీ అయినా సరే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంతే, కేవలం four forty nine. And item అయితే చూద్దాం మనం. అన్నీ కూడా శారీస్ అయితే చాలా బాగుంటాయండి. రిచ్ పళ్ళు, శారీ అంతా బుట్ట అండ్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. నేను శారీ అంతా కూడా ఫుల్లీ హెవీ వీవింగ్స్ వస్తుంది. ఇదిగోండి, గెటప్ అయితే చాలా బాగుంటుంది. అన్నీ కూడా ఈచ్ వన్ థౌజండ్ నుంచి twelve hundred, fourteen hundred, fifteen hundred rupees sale చేసింది. ఇది వచ్చేటప్పటికైతే హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ మీద మొత్తం వీవింగ్ జరీ బుట్ట వస్తుంది. అండ్ కింద బార్డర్ వచ్చేటప్పటికి సిల్వర్ జరీ బార్డర్ అండ్ పైన అయితే చిన్న బార్డర్ ఇస్తాడు మనకి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్, కేవలం four forty nine rupees, free shipping అండి. అది కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. అండ్ వీటిలో కలెక్షన్ అయితే చూద్దాం. అండ్ పీసెస్ కూడా ఎక్కువ లేవండి, జస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ అరౌండ్ అలా ఉంటాయి పీసెస్ అయితే, అన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ కాబట్టి. అండ్ స్క్రీన్ షాట్స్ ఎవరైనా పెట్టాలంటే కాస్త క్లియర్గా మెన్షన్ చేయండి. అండ్ ఇదిగోండి ఆ ఐటమ్ అయితే చూద్దాం. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ కూడా మెన్షన్ చేయండి వీడియోలో, ఆ శారీస్ మీకు ఏం నచ్చితే. అండ్ ఇంకో శారీ ఓపెన్ చేద్దాం. అది కూడా సిల్వర్ వీవింగే, చాలా బాగుంటుంది. Orange with royal blue colour combination. And pallu part కూడా చూడండి, చాలా బాగుందండి. శారీ గెటప్ అయితే ఇలా వస్తుంది మొత్తం. పళ్ళు కూడా లెంతీ పళ్ళు విత్ బ్యూటిఫుల్ టజిల్స్ ఇచ్చేసాడు మనకి. అండ్ బ్లౌజ్ ఇది సింపుల్ బ్లౌజ్. అండ్ ఎవరైనా క్యారీ చేయొచ్చండి, ఒక ఏజ్ వాళ్ళనే కాదు, ఏజ్ వాళ్ళకైనా సూటబుల్గా ఉంటాయి శారీస్ అయితే. అండ్ వీటిలో ఇంకా ఉన్నాయి చూద్దాం. అండ్ శారీస్ అన్నీ కూడా ఓన్లీ సింగిల్ సింగిల్ శారీసే అండి. అండ్ ఇంకో కలర్ కాంబినేషన్, ఫస్ట్ హ్యాండ్లూమ్లో చూసాం కదా, దాంట్లో బేబీ పింక్. ఇదైతే శారీ మొత్తం కూడా ఫుల్లీ థ్రెడ్ వర్క్ అండి. ఇది ప్రింటెడ్ కాదు, మొత్తం వర్క్. చీరంతా కూడా దారంతో నేసి కింద అయితే జరీ బార్డర్ అంచు మళ్ళీ కుడతారు. ఇది మామూలుగా seventeen hundred rupees sari, single sari ఉందని చెప్పేసి దీంట్లో ఇచ్చేస్తున్నాము కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలోనే ఇంకా కలెక్షన్ ఉన్నాయి చూడండి. వీటిలో వచ్చేటప్పటికి one two and three and four, ఈ నాలుగు పీసులు మొత్తం. ఈ ఫోర్ కలెక్షన్ కూడా మొత్తం హ్యాండ్లూమే అండి. ఇంకా కలెక్షన్ ఉన్నాయండి చూద్దాం.
శారీ గెటప్ అయితే ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మనకి. అంటే నుంచునే మెటీరియల్ అయితే కాదండి ఏది కూడా, చాలా స్మూత్గానే ఉన్నది ఫ్యాబ్రిక్ అయితే. ఓన్లీ సింగిల్ శారీస్ ఉన్నాయని చెప్పేసి ఆ ప్రైస్కి అయితే ఇస్తున్నాం. అండ్ పల్లో పాటు వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి, రిచ్ పళ్ళు. బ్లౌజ్ కూడా ఇలానే వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్ మనకి. అండ్ వీటిలోనే ఇంకా ఉన్నాయి చూద్దాం. అండ్ ఇది చూడండి, చెక్స్ మీద with circle design, antique zari border వస్తుంది. కింద కింద పైన సేమ్ బార్డర్ వస్తుంది యాంటిక్ జరీలో. ఇది orange with royal blue border. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదైతే ఫుల్లీ టిష్యూ పట్టు శారీ అండి. టిష్యూ పట్టు మీద ఫుల్లీ డిజిటల్ శారీ అనమాట. ఇది చాలా బాగుంటుంది శారీ అది కూడా. అండ్ ఇది దీంట్లో ఇంకో కలర్ కాంబినేషన్. అండ్ అన్నీ కూడా సింగిల్సే ఉన్నాయి. ఎవరైనా చూస్తే అంటే బుక్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అయితే చాలా లిమిటెడ్ ఉంది. అండ్ ఛానల్ కూడా కొత్తగా స్టార్ట్అప్ చేసామని చెప్పేసి మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నాము. సో ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ ఇంకా ఉంటాయి. అండ్ హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకైతే ఇంకా స్పెషల్ రేట్ ఉంటుంది. వీటిలో మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి. ఎటువంటి మిస్టేక్స్, మిస్ప్రింట్స్, డ్యామేజెస్ ఏముండవండి. కేవలం సింగిల్ పీసెస్ ఉన్నాయని చెప్పేసి ఇస్తున్నాము శారీస్ అయితే. దీంట్లో ఇంకో శారీ ఉంది చూద్దాం. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా. అండ్ దీంట్లోనే ఇంకా కలెక్షన్ ఉన్నాయి చూద్దాం. మీకు ఈ ప్రైస్కి అయితే బయట అసలు ఏం రావండి. Daily wear sarees, regular wear sarees ఆ ప్రైజెస్ పడతాయి. Four hundred, four fifty, five hundred రేంజ్లో అయితే ఏముండవు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వెరైటీస్ ఫైవ్ హండ్రెడ్ బిలో మంచి వెరైటీస్ ఉంటాయి. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికైతే గివ్ అవే శారీ అండి. ఈ శారీ కూడా ఓపెన్ చేద్దాం. అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఓన్లీ ఏపీ తెలంగాణ వరకే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అవుట్ ఆఫ్ స్టేట్ అయితే షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఆహా, ఉంది, పైనే ఉంది.
శారీ ఆల్ ఓవర్ గెటప్ అయితే ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదే. మా ఐటమ్ నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.